నా పేరు మన్మోహన్ శాస్త్రి. నేను ఎడపల్లి మండల పంచాయతీ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు MSC గ్రామ పంచాయతీలో ఈ మిషన్ ద్వారా మేము ఫాగింగ్ చేయడం జరిగింది. ఇంతకుముందు మేము వేరే ఫాగింగ్ మిషన్ వాడేవాళ్ళం. అది రూపాయలు 10,000 ఖర్చుతో కొన్నాం. దాని నిర్వహణ భారం చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఈ కొత్త రకం మిషన్తో ఇవాళ స్ప్రే చేయడం వల్ల మాకు మొత్తం గ్రామం అంతా 1200 జనాభా గల గ్రామం అంతా చేయడానికి కేవలం 600 రూపాయల ఖర్చు మాత్రమే అయ్యింది. ఇది చాలా బాగుంది. ఇది సెక్రటరీ గారు సృజనాత్మకంగా ఆలోచించి తయారు చేశారు. ఇది చాలా బాగుంది కాబట్టి మా మండలంలో అన్ని జీపులతో ఈ మిషన్ కొనుగోలు చేయించి మేము రెగ్యులర్గా దీంతో ఫాగింగ్ చేస్తామని చెప్తున్నాను.
నమస్కారం, నా పేరు నాగరాజు. నేను డివిజనల్ పంచాయతీ అధికారి బోధన్లో వర్క్ చేస్తున్నాను. నిజామాబాద్ డివిజన్కి సంబంధించిన మోపాల్ మండలం మంచిప్ప పంచాయతీ కార్యదర్శి గారు ఒక నెల రోజుల క్రితం వీడియో పెట్టినప్పుడు దీన్ని చూసి నేను ఫస్ట్ సంతోషం చెంది అతను పిలిచి మాట్లాడినప్పుడు దీన్ని కొంత వివరాలు నాకు ఇవ్వడం జరిగింది. దానికి కొంచెం యాడ్ చేసి మాకు కావాల్సిన విధంగా తయారు చేయమని చెప్తే ఈరోజు ఎడపల్లి మండలంలో మా ఎంపీఓ గారు, మిగతా మా పంచాయతీ కార్యదర్శులు అందరం కలిసి ప్రయోగాత్మకంగా ఒక గ్రామ పంచాయతీలో మొత్తం ఒక 2 మిషన్ల ద్వారా గ్రామ పంచాయతీ మొత్తం దగ్గరుండి ఈరోజు ఫాగింగ్ చేయడం జరిగింది. దీనికి గాను కేవలం మా ఎంపీఓ గారు చెప్పినట్టు కేవలం ఒక 600 రూపాయలు, అంటే 5 లీటర్ల డీజిల్, 1 లీటరు బ్యూటేన్ గ్యాస్తో కలిపి ఒక 600 రూపాయల ఖర్చుతో విలేజ్ మొత్తం ఫాగింగ్ చేసి ఇక్కడికి వచ్చి మేము మీ ముందు వచ్చి మాట్లాడుతున్నాము. సో దీనివల్ల మాకు గతంలో గ్రామ పంచాయతీలో ఉన్న ఫాగింగ్ మిషన్స్ 10,000 నుంచి పడితే 60-70 వేల వరకు కూడా మేము కొనుక్కొని వాడుతున్నాము. కాకపోతే వాటిని వాడడం అనేది ప్రతిసారి వాడిన ప్రతిసారి 6,000 నుంచి 10,000 ఖర్చు రావడము, దాన్ని వాడడానికి ఇద్దరు నుంచి ముగ్గురు లేబర్ కావడము, అది ఒకటి రెండు సార్లు వాడగానే రిపేర్కి రావడం, రిపేర్ వచ్చిన ప్రతిసారి ఒక 6,000 నుంచి మళ్ళీ ఒక 10,000, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దాన్ని వాడడం రాను రాను తగ్గిపోయి కొంత పబ్లిక్ సేవ చేయడంలో కొంత ఇబ్బంది రావడంతో ఈ మిషన్ మాకు ఒక మంచి ఒక అవకాశంగా, అంటే మంచి మా అవకాశంగా మాకు కనబడి దీన్ని మేము ఈరోజు ప్రయోగాత్మకంగా చూడడం జరిగింది. సో ఇది మేము సంతోషంగా ఉన్నాం. సో నా డివిజన్లో రాబోయే ఒక 1 వీక్లో అన్ని గ్రామ పంచాయతీ 152 గ్రామ పంచాయతీలో ఈ మిషన్ మేము కొనుగోలు చేసి కంపల్సరీ అవసరమైతే 2-3, ఎందుకంటే ఇది చాలా తక్కువ, ఒక 2500 నుంచి 3000 రూపాయల లోపే మిషన్ ఉంది. అంటే రెగ్యులర్గా వాడే మిషన్ యొక్క వాటి యొక్క ఒకరోజు ఖర్చులో ఈ మిషన్లు 2 వస్తున్నాయి. మళ్ళీ వాడడానికి 400-500 నుంచి ఒక చిన్న గ్రామ పంచాయతీ మొత్తం ఫాగింగ్ చేయొచ్చు. కాబట్టి అన్ని గ్రామ పంచాయతీలో రెగ్యులర్గా మేము ఫాగింగ్ చేసి ఈ సీజనల్ వ్యాధుల నివారణకు మేము మా వంతు కృషి చేస్తామని చెప్పేసి మేము మీకు తెలియజేయడం జరుగుతుంది.